Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక అంతర్జాతీయ ఆర్టికల్ను తీసుకుని దానిని చాలా కూలంకషంగా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి వొకాబులరీ నేర్చుకొని, మంచి ఇంగ్లీష్ నేర్చుకొని, మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి ముందుగా headlines. 65 Rohingya refugees killed in Bangladesh camps last year. 65 Rohingya refugees. Refugees అంటే శరణార్థులు. అంటే ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి వచ్చి ఆశ్రయం పొందే వాళ్ళను రెఫ్యూజీస్ అంటారు. గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. 65 రోహింగ్యా, 65 రోహింగ్యా శరణార్థులు కిల్డ్ చనిపోయారు. బంగ్లాదేశ్ క్యాంప్స్ లాస్ట్ ఇయర్, గత ఏడాది బంగ్లాదేశ్ శిబిరాల్లో 65 మంది రోహింగ్యా శరణార్థులు చనిపోయారు. బంగ్లాదేశ్ క్యాంప్స్ అంటే బంగ్లాదేశ్ శిబిరాలు. లాస్ట్ ఇయర్ గత ఏడాది, చివరి సంవత్సరం బంగ్లాదేశ్ శిబిరాల్లో 65 మంది రోహింగ్యా శరణార్థులు చనిపోయారు. అలాగే వివరాల్లోకి వెళ్తే at least 65 Rohingya refugees were killed last year in clashes between rival militant groups competing for influence in Bangladeshi relief camps, a regional rights group said on Tuesday. చూడాలి, అట్లీస్ట్ అంటే కనీసం 65 Rohingya refugees were killed last year. కనీసం 65 మంది రోహింగ్యా శరణార్థులు మరణించారు. చూడాలి, హెడ్లైన్స్లో ఎలాగుందంటే రోహింగ్యా రెఫ్యూజీస్ కిల్డ్ అని ఉంది. అది ప్యాసివైజ్లో ఉండాలి, కానీ హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు. ఇది వివరాల్లో ఉంది కాబట్టి చాలా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. 65 Rohingya refugees were killed అంటే 65 మంది రోహింగ్యా శరణార్థులు మరణించారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. మీరు ప్రతి ఒక్క టెన్సెస్ స్ట్రక్చర్ తెలుసుకున్నప్పుడు మాత్రమే హిందూ న్యూస్ పేపర్ అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. పాస్ట్ టెన్స్లో, సింపుల్ పాస్ట్ టెన్స్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus was or were plus V3. చూడాలి, 65 రోహింగ్యా రెఫ్యూజీస్ అనేది ఆబ్జెక్ట్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, V3 అనేది కిల్డ్. గమనించాలి, ఇక్కడ వాజ్ ఎందుకు రాలేదు, వర్ ఎందుకు వచ్చిందని మీరు అడిగితే కనుక రెఫ్యూజీస్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. కిల్డ్ అంటే చనిపోయారు. గత ఏడాది కనీసం 65 మంది రోహింగ్యా శరణార్థులు మరణించారు. In clashes between rival militant groups competing for in Bangladeshi relief camps. Bangladesh సహాయ శిబిరాల్లో ప్రభావం కోసం పోటీ పడుతున్న ప్రత్యర్థి మిలిటెంట్ గ్రూపుల మధ్య ఘర్షణల్లో. ఇన్ క్లాషెస్ బిట్వీన్ అంటే ఘర్షణల మధ్యలో, క్లాషెస్ అంటే ఘర్షణలు, ఇక్కడ క్లాషెస్ అనేది నౌన్గా చెప్పడం జరిగింది. బిట్వీన్ మధ్య, రైవల్ మిలిటెంట్ గ్రూప్స్ అంటే ప్రత్యర్థి మిలిటెంట్ గ్రూపుల మధ్య ఘర్షణల్లో, రైవల్ అంటే ప్రత్యర్థులు. Competing for influence in Bangladeshi relief camps, Bangladesh సహాయ శిబిరాల్లో ప్రభావం కోసం పోటీ పడుతున్న, కంపీటింగ్ అంటే పోటీ పడుతున్నటువంటి, ఫర్ ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం కోసం, in Bangladesh relief camps Bangladesh సహాయ శిబిరాల్లో. A regional rights group said on Tuesday. ప్రాంతీయ హక్కుల సంఘం మంగళవారం తెలిపింది. ఏ రీజనల్ రైట్స్ గ్రూప్ అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి, అలాగే సెడ్ అనేది V2గా చెప్పాలి. సో ఇది యాక్టివైజ్లో ఉంది. A regional rights group said simple past టెన్స్లో ఉంది. ప్రాంతీయ హక్కుల సంఘం తెలిపింది. ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు. ఇలా మీకు కనుక టెన్సెస్లో ప్రతి ఒక్క స్ట్రక్చర్ కనుక తెలిసి ఉంటే మీరు హిందూ న్యూస్ పేపర్ చదవగలరు. టెన్సెస్ యొక్క స్ట్రక్చర్ తెలుసుకోకుండా కనుక మీరు హిందూ న్యూస్ పేపర్ చదివితే అంత అర్థవంతంగా మీకు ఉండదు, మీరు సరిగా అర్థం చేసుకోలేరు. కాబట్టి ఇప్పటికైనా మించిపోయిందేమి లేదు. మీరు టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ అంటే ఉదాహరణకు సింపుల్ ప్రెజెంట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus V1 or V5 plus object. అలా ప్రతి టెన్స్కి అన్ని స్ట్రక్చర్స్ ఉంటాయి. కాబట్టి మొత్తం 12 టెన్స్ల యొక్క స్ట్రక్చర్స్ తెలుసుకోండి. ఏ టెన్స్ ఏ ఏ సందర్భాల్లో ఉపయోగిస్తారో కూడా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఇలాంటి న్యూస్ పేపర్ చదువుతూ ఉండండి. ఏమీ తెలియకుండా న్యూస్ పేపర్ చదవడం అనేది కూడా కరెక్ట్ కాదు. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. Around a million members of the persecuted and mostly Muslim minority live in Bangladesh, most of whom arrived after fleeing a brutal 2017 military crackdown in neighboring Myanmar. Around a million members of the persecuted and mostly Muslim minority live in Bangladesh. హింసించబడినటువంటి మరియు ఎక్కువగా ముస్లిం మైనారిటీకి చెందినటువంటి 1 మిలియన్ మంది సభ్యులు అంటే 10 లక్షల మంది సభ్యులు బంగ్లాదేశ్లో నివసిస్తున్నారు. అరౌండ్ అంటే దాదాపుగా, ఏ మిలియన్ మెంబర్స్ అంటే 10 లక్షల మంది సభ్యులు, of the persecuted and mostly Muslim minority live in Bangladesh.
హింసించబడినటువంటి మరియు ఎక్కువగా ముస్లిం మైనారిటీకి చెందినటువంటి 10 లక్షల మంది సభ్యులు బంగ్లాదేశ్లో నివసిస్తున్నారు. పర్సిక్యూటెడ్ అంటే హింసించబడిన లేదా పీడించబడిన అని అంటుంటాం కదా, అలా. అండ్ మోస్ట్లీ ముస్లిం మైనారిటీ అంటే ఎక్కువగా ముస్లిం మైనారిటీకి చెందినవారు. లివ్ ఇన్ బంగ్లాదేశ్, వీరందరూ కూడా బంగ్లాదేశ్లో నివసిస్తున్నారు. లివ్ అనేది V1లో ఉంది. Most of whom arrived after fleeing a brutal 2017 military crackdown in neighbouring Myanmar. వీరిలో ఎక్కువ మంది పొరుగున ఉన్న మయన్మార్లో 2017లో జరిగిన క్రూరమైన సైనిక అణచివేత నుండి పారిపోయిన తర్వాత వచ్చారు. మోస్ట్ ఆఫ్ హూమ్ అంటే ఈ 10 లక్షల మంది సభ్యులలో అరైవ్డ్ వచ్చారు. మోస్ట్ ఆఫ్ హూమ్ అరైవ్డ్ ఎవరైతే వచ్చారో వారే వీరు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూమ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఆఫ్టర్ అంటే తర్వాత, fleeing a brutal 2017 military crackdown in neighbouring Myanmar. మయన్మార్లో 2017లో జరిగినటువంటి క్రూరమైన సైనిక అణిచివేత నుండి పారిపోయిన తర్వాత వచ్చారు. ఫ్లీయింగ్ అంటే పారిపోయి వచ్చారు. A brutal 2017 military crackdown అంటే క్రూరమైనటువంటి సైనిక అణిచివేత. ఏ బ్రూటల్ అంటే క్రూరమైనటువంటి, మిలిటరీ క్రాక్డౌన్ అంటే సైనిక అణిచివేత, ఇన్ నైబరింగ్ మయన్మార్ అంటే పొరుగున ఉన్నటువంటి మయన్మార్, నైబరింగ్ అంటే పొరుగున ఉన్నటువంటి. అలాగే the Arakan Rohingya Salvation Army, the Rohingya Solidarity Organisation and other militant groups have for years waged a deadly battle for control of the camps. చూడాలి, the Arakan Rohingya Salvation Army అనేది ఒక సైన్యం పేరు. అలాగే the Rohingya solidarity organisation అనేది ఒక సంస్థ పేరు. అండ్ మరియు అదర్ మిలిటెంట్ గ్రూప్స్ అంటే ఇతర మిలిటెంట్ గ్రూపులు. ఇదంతా కూడా సబ్జెక్ట్గా చెప్పాలి, యాక్టివ్ వైజ్లోనే ఉంది. Have for years waste, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The Arakan Rohingya Salvation Army, the Rohingya Solidarity Organisation and other militant groups అనేది సబ్జెక్ట్ ప్లూరల్. ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ ఉంది కాబట్టి హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. For years waged, for years waged deadly battle అంటే కొన్నేళ్లుగా ఘోరమైనటువంటి యుద్ధాన్ని చేశాయి. వేస్ట్ ఏ డెడ్లీ బ్యాటిల్ అంటే ఘోరమైనటువంటి యుద్ధాన్ని చేశాయి. చూడాలి, ఇక్కడ వేస్ట్ ఏ డెడ్లీ బ్యాటిల్ అంటే ఘోరమైనటువంటి యుద్ధాన్ని చేశాయి. ఫర్ ఇయర్స్ కొన్నేళ్లుగా.
For control of the camps అంటే శిబిరాల నియంత్రణ కోసం కొన్నేళ్లుగా ఘోరమైనటువంటి యుద్ధాన్ని చేశాయి. ఏవి చేశాయి? ఈ Arakan Rohingya Salvation Army, Rohingya Solidarity Organisation మరియు ఇతర మిలిటెంట్ గ్రూపులు. అలాగే refugee leaders campaigning against their influence have also been attacked and killed. చూడాలి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే వీటి యొక్క స్ట్రక్చర్స్ అంతా చాలా డీటెయిల్గా ఉంది కాబట్టి మనం ఐడెంటిఫై చేయగలగచ్చు. చూడాలి, refugee leaders campaigning against their influence, ఇదంతా కూడా ఆబ్జెక్ట్గా చెప్పాలి. Refugee leaders campaigning against their influence, వారి యొక్క ప్రభావానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నటువంటి శరణార్థి నాయకులు. రెఫ్యూజీ లీడర్స్ అంటే శరణార్థి నాయకులు, క్యాంపెయినింగ్ అంటే ప్రచారం చేస్తున్నటువంటి, అగెనిస్ట్ their influence అంటే వారి ప్రభావానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నటువంటి శరణార్థి నాయకులు అనేది ఆబ్జెక్ట్లో ఉంది. Have also been attacked, ఇక్కడ ఈ స్ట్రక్చర్ చూసి నేనైతే దీన్ని ప్యాసివైజ్లో ఉందని చెప్పడం జరిగింది. Have also been attacked, have plus been plus V3. ఈ refugee leaders campaigning against their influence అనేది ఆబ్జెక్ట్. చూడాలి, గమనించాలి. Have also been attacked అంటే వారిని కూడా దాడి చేశారు. Have also been attacked, వారిని దాడి చేశారు. ఎవరు దాడి చేశారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. అండ్ కిల్డ్, దాడి చేసి చంపారు లేదా చంపబడ్డారు, దాడి చేయబడ్డారు అనొచ్చు. దానికంటే వారిని దాడి చేశారు లేదా వారిని చంపారని సాధారణంగా చెప్పొచ్చు. మీరు స్ట్రక్చర్స్ని తప్పకుండా గమనించాలి. న్యూస్ పేపర్ చదివేటప్పుడు తప్పకుండా ఏ టెన్స్లో ఉంది, ఏ స్ట్రక్చర్లో ఉంది, కొత్త వొకాబులరీ ఉంటే ఒక డిక్షనరీ తీసుకొని నోట్ చేసుకుంటూ ఉండాలి. మీరు కంటిన్యూస్గా అలా కొన్ని నెలలు ప్రాక్టీస్ చేస్తే మీరు హిందూ న్యూస్ పేపర్ చాలా అవలీలగా చదువుతారు. మీరు కనుక హిందూ న్యూస్ పేపర్ చదివినట్టయితే అవలీలగా మీకంటే ఇంగ్లీష్ ఎవరూ బాగా మాట్లాడలేరు. చూడాలి, Fortify Rights documented 65 deaths last year along with dozens of assaults, abductions and acts of extortion blamed on militant and criminal groups in the camps. Forty Rights అనేది ఒక ఆర్గనైజేషన్, సంస్థ. డాక్యుమెంటెడ్ అంటే నమోదు చేసింది. 65 డెత్స్, 65 మరణాలను ఇది నమోదు చేసింది. లాస్ట్ ఇయర్, గత సంవత్సరం. అలాంగ్ విత్ అంటే తోపాటు, డజన్స్ ఆఫ్ అసాల్ట్స్ అంటే దాడులు, అబ్డక్షన్స్ అపహరణలు. ఇక్కడ అబ్డక్షన్ అంటే అపహరణలు, కిడ్నాప్ అని అంటుంటాం కదా అలా. అండ్ మరియు యాక్ట్స్ ఆఫ్ ఎక్స్టోర్షన్స్, అలాగే acts of extortion blamed on military and criminal groups.
దోపిడీ చర్యలతో పాటు శిబిరాలలో మిలిటెంట్ మరియు క్రిమినల్ గుంపులపై ఆరోపణలు వచ్చాయి. యాక్ట్స్ ఆఫ్ ఎక్స్టోర్షన్ అంటే దోపిడీ చర్యలతో పాటు, యాక్ట్స్ అంటే చర్యలు, ఆఫ్ ఎక్స్టోర్షన్ దోపిడీ చర్యలు, blamed on military and criminal groups, blamed on militant and criminal groups in the camps. శిబిరాలలో militant మరియు క్రిమినల్ గుంపులపై ఆరోపణలు వచ్చాయి. బ్లేమ్డ్ అంటే ఆరోపించారు, on militant and criminal groups in the camps శిబిరాల్లో militant మరియు క్రిమినల్ గుంపులపై ఆరోపణలు వచ్చాయి. అలాగే the figure is down from 90 killings recorded in 2023 by the rights group. హక్కుల సంఘం 2023లో నమోదు చేసిన 90 హత్యలతో పోలిస్తే ఈ సంఖ్య తగ్గింది. The figure is down అంటే ఈ సంఖ్య కిందకు వచ్చింది, తగ్గింది. From 90 killings recorded in 2023 by the rights group. హక్కుల సంఘం 2023లో నమోదు చేసిన 90 హత్యలతో పోలిస్తే, 90 కిల్లింగ్స్ రికార్డెడ్ అంటే 90 హత్యలు నమోదు చేయబడ్డాయి ఇన్ 2023 2023లో, బై the rights group హక్కుల సంఘం ప్రకారం. Rohingya armed groups are wreaking havoc in Bangladesh and Myanmar with near complete impunity, the watchdog's director John Quinley told reporters in Dhaka at the launch of a new report into the violence. Rohingya armed groups అంటే రోహింగ్యా సాయుధ గ్రూపులు, ఆర్ రెక్కింగ్ హ్యావోక్ అంటే విధ్వంసం సృష్టిస్తున్నాయి. చూడాలి, ఈ గ్రూపులు అనేవి విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. రోహింగ్యా ఆర్మ్డ్ గ్రూప్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. రెక్కింగ్ హెవోక్ అంటే విధ్వంసం చేస్తున్నాయి. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. రెక్కింగ్ అనేది V4. In Bangladesh బంగ్లాదేశ్లో, and Myanmar with near complete impunity Bangladesh మరియు మయన్మార్లో పూర్తిగా శిక్షార్హత లేకుండా విధ్వంసం సృష్టిస్తున్నాయి. విత్ నియర్ కంప్లీట్ ఇంప్యూనిటీ శిక్షార్హత లేకుండా, ఇంప్యూనిటీ అంటే శిక్షార్హత లేకుండా విధ్వంసం సృష్టిస్తున్నాయి ఈ రోహింగ్యా సాయుధ గ్రూపులు. The watch dogs director, ఈ వాచ్ డాగ్ యొక్క director John Quinley told, John Quinley అన్నారు, రిపోర్టర్స్ విలేకరులతో అన్నారు.
ఇన్ ఢాకా, ఢాకాలో, at the launch of new report into the violence, హింసపై కొత్త నివేదికను ప్రారంభించిన సందర్భంగా ఢాకాలోని విలేకరులతో అన్నారు. లాంచ్ అంటే ప్రారంభించడం, ఏ న్యూ రిపోర్ట్ కొత్త నివేదికను, ఇంటు the violence హింసపై కొత్త నివేదికను ప్రారంభించిన సందర్భంగా ఢాకాలో విలేకరులతో ఈ జాన్ క్విన్లీ అన్నారు. It's not only infighting that kills members of these militant outfits, civilians are also victims. చూడాలి, it's not only infighting that kills members of these militant outfits అంటే ఈ మిలిటెంట్ సంస్థల సభ్యులను చంపడానికి అంతర్గత తగాదాలే కాదు. ఇన్ఫైటింగ్ అంటే అంతర్గత తగాదాలు, kills members of this militant groups అంటే ఈ మిలిటెంట్ సంస్థల సభ్యులను చంపడానికి అంతర్గత తగాదాలే కాదు. అవుట్ఫిట్స్ అంటే ఇక్కడ మిలిటెంట్ అవుట్ఫిట్స్ అంటే మిలిటెంట్ అవుట్ఫిట్స్ అంటే మిలిటెంట్ సంస్థలు. ఈ మిలిటెంట్ సంస్థల సభ్యులను చంపడానికి అంతర్గత తగాదాలే కాదు. సివిలియన్స్ are also victims, పౌరులు కూడా బాధితులే. సివిలియన్స్ అంటే పౌరులు, ఆర్ ఆల్సో అంటే కూడా, విక్టిమ్స్ బాధితులు. Report called on Bangladesh government to investigate the violence and hold perpetrators responsible, saying that some cases amounted to potential war crimes. చూడాలి, the report called on Bangladesh government, ఆ నివేదిక కాల్డ్ ఆన్ కోరింది, బంగ్లాదేశ్ గవర్నమెంట్ బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని కోరింది, టు ఇన్వెస్టిగేట్ దర్యాప్తు చేయాలని, the violence అంటే హింసాకాండపై, అండ్ మరియు హోల్డ్ పెర్పెట్రేటర్స్ రెస్పాన్సిబుల్ నేరస్తులను బాధ్యులను చేయాలని. హోల్డ్ రెస్పాన్సిబుల్ అంటే బాధ్యులను చేయాలని, ఎవరిని? పెర్పెట్రేటర్స్ అంటే నేరస్తులను బాధ్యులను చేయాలని, హింసాకాండపై దర్యాప్తు చేయాలని బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని నివేదిక కోరింది. సేయింగ్ చెబుతూ, that some cases amounted to potential war crimes, కొన్ని కేసులు యుద్ధ నేరాలకు సమానమని పేర్కొంది. అంటే కొన్ని కేసులు యుద్ధ నేరాలకు సమానమని పేర్కొంది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.